Farmlands అంటే Agriculture Lands. Agriculture ల్యాండ్స్ని సెంట్లలో చెప్పాలి దాని ప్రైస్, కానీ గజాల్లో చెప్తారు, గజాల్లో ఇంటి స్థలాల కింద చెప్తారు. గజం రేటు వేరు, సెంటు రేటు వేరండి. మీరు కొంటున్న ల్యాండు సెంట్లోనే లెక్కేయండి. అక్కడ మీరు కొంటున్న ప్రైస్కి ఆ ల్యాండ్ వర్తబులా కాదా, అక్కడ ఎంత ప్రైస్ ఉంది, ఆ మెయింటెనెన్స్కి ఎంత అవుతుంది, మనం కొంటున్న రేటు వర్తా కాదా, నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మనం కొంటున్న రేటు మీద కనీసం డబుల్ అయినా తీసుకుంటామా లేదా ఖచ్చితంగా చెక్ చేయాల్సిందే. ఎందుకనంటే ఈ ప్లాంటేషన్ మీద వచ్చే రిటర్న్స్ గ్యారంటీ కాదు, ల్యాండ్ మీద వచ్చే రిటర్న్సే గ్యారంటీ. సో ఫస్ట్ ల్యాండ్నే చూడండి, ల్యాండ్ మీదే ఇన్వెస్ట్ చేయండి. ప్లాంటేషను ఫామ్ ల్యాండ్లో వచ్చే రిటర్న్స్ అనేది ఎడిషనల్ బెనిఫిట్ మాత్రమే. ఒకవేళ భవిష్యత్తులో ఆ ప్రోడక్ట్కి కనుక డిమాండ్ లేకపోతే,
ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. ఎర్రచందనం చెట్లు అతను అమ్ముకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. అతని చెట్లు కొన్ని వరి పొలం వల్ల కూడా ఉన్నాయి. ఆ వరి పొలం వల్ల ఉన్నాయి. ఆ భూమి నానటం వల్ల విపరీతమైన గాలి వచ్చినప్పుడు కొన్ని చెట్లు ముప్పై నలభై సంవత్సరాల చెట్లు కింద పడిపోయినవి కూడా ఆయన కట్ చేసి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో పెట్టుకొని ఆయన అమ్మలేకపోతున్నాడు.
ఒకవేళ మనం అనుకున్న అమౌంట్ రాకపోతే మనం నష్టపోకుండా ఉండాలి అని అంటే, మన Investment డెడ్ Investment కాకూడదు అని అంటే ఫస్ట్ ల్యాండ్ మాత్రమే చూడండి, ల్యాండ్ మీద మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. ఎందుకనంటే ఈరోజు ఫామ్ ల్యాండ్స్లో తయారయ్యే కొన్ని ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోజే డిమాండ్ లేక కొన్ని వేల టన్నుల మార్కెట్ ఈ రోజే డిమాండ్ లేక కొన్ని వేల టన్నులు మార్కెట్లో అలాగే అందుబాటులో ఉండిపోయినాయి, బయ్యర్స్ లేక ఆగిపోతున్నారు. సో మళ్ళీ మళ్ళీ దాని మీద ఇన్వెస్ట్ చేసి నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఇయర్స్ తర్వాత, థర్టీ ఇయర్స్ తర్వాత ఆ ప్రోడక్ట్కి మార్కెట్ లేదు అని అంటే మన Investment మొత్తం డెడ్ Investment అయిపోతుంది. సో మీ కష్టార్జితాన్ని డెడ్ Investment కింద పెట్టకండి, ల్యాండ్ మాత్రమే చూడండి, ఫస్ట్ ల్యాండ్ మీద మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. హాయ్ అండి, this is Raghu Barla, property expert. ఈరోజు మా ప్రో రియల్ ఎస్టేట్ సర్వీస్ సెంటర్కి, property expert real estate service సెంటర్కి ఒక క్లయింట్ రావడం జరిగింది. సో ఆ క్లయింట్ అడిగింది ఏంటి అని అంటే, సార్ ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, మాకు తెలిసిన వాళ్ళు కొత్తగా ఫామ్ ల్యాండ్ స్టార్ట్ చేశారు, ఆ ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే అసలు నేను ఎటువంటి డాక్యుమెంట్స్ చెక్ చేయాలి, ఏ ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఫామ్ ల్యాండ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ Farmlands ఉన్నాయి. ఎర్రచందనం అని, శ్రీగంధం అని, మహాగని అని, ఈ మధ్య అవకాడో అని, లేదంటే కనుక ఫ్రూట్ ప్లాంటేషన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్ ల్యాండ్స్తో చాలా వెంచర్స్ వస్తున్నాయి. అసలు ఏ వెంచర్లో ఇన్వెస్ట్ చేయాలి, ఏ వెంచర్లో ఇన్వెస్ట్ చేస్తే నాకు హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ వస్తాయి, ఏ వెంచర్లో ఎలాంటి డాక్యుమెంట్ చెక్ చేయాలి, ఏ డాక్యుమెంట్ని ఆ డాక్యుమెంట్ ఒరిజినలా కాదా ఎలా చెక్ చేయాలని, ఇలా చాలా డౌట్స్తో రావడం జరిగింది. ఆ డౌట్స్ అన్ని మనం క్లారిఫై ఇవ్వడం జరిగింది. సో ఆ డౌట్స్లో వారు అడిగిన డౌట్స్లో కొన్ని డౌట్స్ కూడా అడగడం జరిగింది, ఎంతవరకు గ్యారంటీ అనేది. సో ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అసలు ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయాలా వద్దా అనేది మీరే ఆలోచించుకోండి.
Farmlands అనేపాటికి ఎలా చేస్తారు అంటే Agriculture ల్యాండ్స్ని Agriculture ల్యాండ్గానే ఎకరము, అరెకరము, పావు ఎకరాలుగా డివైడ్ చేసి వాటిల్లో ఈ డిఫరెంట్ ఏవైతే మనకు ప్రీమియం ప్లాంటేషన్స్ ఏవైతే ఉన్నాయో కానీ ఎర్రచందనం కానీ, శ్రీగంధం కానీ, మహాగని కానీ, ఈ మధ్య ఆవకాడో అని, డ్రాగన్ అని ఇలాంటి ఫ్రూట్స్ అన్ని ప్లాంటేషన్ పెట్టి సర్టన్ పీరియడ్, ఇంత టైం పీరియడ్ వరకు మేము మెయింటెనెన్స్ చేస్తాము, వచ్చిన ప్రాఫిట్లో మీకు కొంత మాకు కొంత అని చెప్తూ ఉంటారు. అసలు ఫామ్ ల్యాండ్ అనగానే Agriculture ల్యాండ్ని అసలు దాని డాక్యుమెంట్ ఏ విధంగా చెక్ చేయాలి, మనకి ఇస్తున్న యూనిట్ నెంబర్ అంటే ఇక్కడ ప్లాట్ నెంబర్ మెన్షన్ చేయరండి, యూనిట్ నెంబర్ అంటారు. ప్లాట్ అనేపాటికి ఇంటి స్థలం కింద మారుతుంది కాబట్టి అది నాలా కన్వర్షన్ కట్టి ఇంటి స్థలం కింద ఉన్నదాన్ని ప్లాట్ అంటారు, ఇక్కడ యూనిట్ అంటారు. సో Agriculture యూనిట్ నెంబర్ అని చెప్పి రాస్తూ ఉంటారు. ఈ యూనిట్ నెంబర్ మనకి ఏదైతే యూనిట్ నెంబర్ ఇస్తున్నారో ఆ యూనిట్ నెంబరు మనకిచ్చిన సర్వే నెంబర్లో ఉందా లేదా, ఆ సర్వే నెంబర్లోనే మన ల్యాండ్ ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి. ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఎఫ్ఎంబి స్కెచ్ అంటే ఏంటి, మా ఎఫ్ఎంబి స్కెచ్లో వీళ్ళు గీసిన లేఅవుట్ని ఏదైతే యూనిట్స్ కింద డెవలప్ చేసిన లేఅవుట్ని కూర్చోబెడితే ఆ ఆ సర్వే నెంబర్లో మనకిస్తున్న యూనిట్ నెంబర్ ఉందా లేదా, ఒకవేళ మనకిస్తున్న యూనిట్ నెంబర్ ఆ సర్వే నెంబర్లోనే ఉంటే ఫిజికల్గా అంటే ల్యాండ్ పొజిషన్లో ఆ సర్వే నెంబర్లో మనం ఉన్నామా లేదా ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనమున్న సర్వే నెంబర్లో మనకు అమ్ముతున్న యూనిట్ నెంబరు మనకిచ్చిన సర్వే నెంబర్లో ఉందా లేదా, పొజిషన్లో మనం ఉన్నామా లేదా చెక్ చేసుకోవాలంటే మన సెంట్రల్ గవర్నమెంట్ వారిచే డెవలప్ చేయబడిన భువన్ అనే యాప్కి వెళ్ళి, భువన్ యాప్కి వెళ్ళిన తర్వాత మీరు ఏదైతే సైట్లో ఉన్నారో మీ సైట్లో లొకేషన్ పిన్ తీసుకుంటే దానికి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ నెంబర్ అనేది వస్తుందండి. ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ నెంబర్ని కనుక భువన్ యాప్లోకి వెళ్ళి ఇక్కడ కనుక మీకు పేస్ట్ చేసినట్లయితే ఈ మీరు ఏదైతే లొకేషన్ ఇచ్చారో ఆ లొకేషన్ కనిపిస్తుంది. ఆ లొకేషన్కి వెళ్ళి మీరు ఎన్లార్జ్ చేసుకుంటా ఉంటే కనుక ఆ మ్యాప్ని పెద్దగా చేసుకుంటా వెళ్తే కనుక ఏ సర్వే నెంబర్లో మీ ప్లాట్ ఉందనేది కనిపిస్తుంది. సో అప్పుడు మీకు ఇచ్చిన డాక్యుమెంట్లో మీకు ఇచ్చిన ఏదైతే లేఅవుట్ ఏదైతే ఉందో, ప్లాన్ ఏదైతే ఉందో ఆ ప్లాన్లో మీకు ఇచ్చిన సర్వే నెంబర్లో పొజిషన్లో మీరు ఉన్నారా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. రెండవది ఏంటంటే కనుక ఎఫ్ఎంబి స్కెచ్లో ఏదైతే ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అనే ఒక బుక్ ఉంటుందండి. సో దాంట్లో ఆ గ్రామ పటం అనేది ఉంటుంది. ఆ గ్రామానికి సంబంధించి ఏ సర్వే నెంబర్లు ఉన్నాయి, ఆ సర్వే నెంబర్లో ఎంత ల్యాండ్ ఉంది, అది ఎక్కడుంది, ఎక్కడ వాగులు ఉన్నాయి, ఎక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడ గవర్నమెంట్ Lands ఉన్నాయి, ఎక్కడ అసైన్ భూములు ఉన్నాయి అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో దానికి ఎఫ్ఎంబి స్కెచ్లో కనుక వీళ్ళు గీసిన ఎవరైతే ఫామ్ ల్యాండ్ వెంచర్స్ అమ్ముతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు గీసిన ఆ లేఅవుట్ని కనుక దాంట్లో కూర్చోబెట్టినట్లయితే మీ ప్లాట్ ఎక్కడుందో తెలుస్తుంది, రోడ్లు ఎక్కడున్నాయో తెలుస్తాయి. సో ఆ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. డాక్యుమెంట్ ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి.
ఇక మూడోది మేజర్గా వచ్చేపాటికి వీటి మీద రిటర్న్స్ అండి. వీటి మీద రిటర్న్స్ ఏంటి అని అంటే కనుక కొంతమంది పన్నెండు సంవత్సరాలని, కొంతమంది పదిహేను సంవత్సరాలని, కొంతమంది ఇరవై సంవత్సరాలని, కొంతమంది ముప్పై సంవత్సరాలని చెప్తారు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చాలా క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు చూడాల్సింది ల్యాండ్ మాత్రమే. ఫస్ట్ మనం చూడాల్సింది ల్యాండ్ మాత్రమే. ఆ తరువాత ఆ ప్లాంటేషన్ చూడాలి, ఆ ప్లాంటేషన్ మీద వచ్చే రిటర్న్స్ చూడాలి. ఫస్ట్ మనకి ల్యాండ్ మాత్రం ఇంపార్టెంట్. ల్యాండ్ హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఉందా లేదా, మనం పెడుతున్న డబ్బులకి మనం కొనే ల్యాండ్ వర్తబులా కాదా, ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే అట్లీస్ట్ టెన్ ఇయర్స్ కన్నా మన కొన్న ల్యాండ్ డెవలప్ డెవలప్ అయ్యి డబల్ రిటర్న్ అవుతుందా లేదా, at least twenty years wait చేస్తే మనం కొన్న land at least ten times returns వస్తుందా లేదా అని చూడాలి. ల్యాండ్ చూడండి ఫస్ట్, ల్యాండ్ తర్వాతే ప్లాంటేషన్ చూడండి. చాలామంది ప్లాంటేషన్ చూసి అసలు దాన్ని వదిలేస్తున్నారు, ల్యాండ్ను వదిలేస్తున్నారు. ల్యాండ్ విషయంలో చాలా మోసపోతున్నారు. ల్యాండ్ విషయంలో పర్ఫెక్ట్గా లీగల్గా డెసిషన్ తీసుకోకపోతే మాత్రం మీ కష్టార్జితం మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడకుండా పోతుంది. రేపు పొద్దున మీ పిల్లలు మా నాన్నగారు ఇలాంటి డాక్యుమెంట్లో కొన్నారేంటి, ఇలాంటి ల్యాండ్ కొన్నారేంటి అని వారు బాధపడే పరిస్థితి వస్తుంది. మీరు కష్టపడి సంపాదించిన మీ సంపాదన మీ పిల్లలకి సంపదగా మారాలి అంటే కొంచెం టైం తీసుకొని డాక్యుమెంట్స్ వెరిఫై చేయండి, ల్యాండ్ వెరిఫై చేయండి, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ నెంబర్ తీసుకొని భువన్ యాప్లోకి వెళ్ళి ల్యాండ్ ఒకసారి చెక్ చేయండి, డాక్యుమెంట్ చెక్ చేయండి. ల్యాండ్ పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతే ఏ ప్లాంటేషన్లో ఇన్వెస్ట్ చేస్తాననేది ఇన్వెస్ట్ చేయండి. ఈ ప్లాంటేషన్కి వచ్చేపాటికి నేను అంటే ఈ ప్లాంటేషన్స్కి వచ్చేపాటికి సర్టన్ టైం పీరియడ్ మెయింటెనెన్స్ చేస్తామని దానికి సంబంధించిన అగ్రిమెంట్స్ ఇస్తూ ఉంటారు. దాంట్లో కొంత రేషియో ఇస్తూ ఉంటారు, సిక్స్టీ ఫార్టీ అని, సెవెంటీ థర్టీ అని, లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అని. ఇలాంటి రేషియోలో ఎక్కడా కూడా మినిమం గ్యారంటీ అనేది ఉండదండి. ఎంత వస్తే ఆ రోజుకే కటింగ్ అప్పుడు ఎంత వస్తే అంత, వచ్చిన దాంట్లో మీకు కొంత మాకు కొంత అంటారు. కానీ నేను సజెషన్ చేస్తాను, దయచేసి RealEstate FarmLand Companies కూడా ఈ విషయాన్ని ఆలోచించాలని కోరుకుంటున్నాను. మినిమం గ్యారంటీ, మినిమం ఒక టెన్ ఇయర్స్ మనం టైం చెప్తున్నాము, ఫిఫ్టీన్ ఇయర్స్ టైం చెప్తున్నాము, ట్వంటీ ఇయర్స్ టైం చెప్తున్నాము. ఈ టైంలో ఇక్కడ కస్టమర్ ఇన్వెస్ట్ చేసిన Investment లో at least minimum to minimum ఒక డబుల్ ఇస్తామని కానీ, లేదా two to three times returns ఇస్తామని కానీ, అంటే ప్లాంటేషన్ మీద ఎంత వచ్చినా సరే మనం ఇచ్చే రేషియో ఉంటుంది, మీరు ఇచ్చే రేషియో ఉంటుంది. అది కాకుండా మినిమం గ్యారంటీ అనేది ఇవ్వగలిగితే కస్టమర్కి, ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి సేఫ్గా ఉంటారు. ఎందుకంటే చాలా కంపెనీస్ Farmlands అని ఇన్వెస్ట్ చేయించి మధ్యలో డెవలప్మెంట్ చేయకుండా వదిలేసి చాలామంది కస్టమర్లు ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. చాలామంది కస్టమర్లు ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసి తిరిగి అమ్ముకోలేక వారి ఆర్థిక ఇబ్బందులు తట్టుకుంటూ ఆ ప్లాటును అమ్ముకోలేక ఏజెంట్స్ కాల్ చేస్తే ఏజెంట్స్ ఫోన్ లిఫ్ట్ చేయలేక, కంపెనీస్కి వెళ్తే కంపెనీస్తో రెస్పాన్స్ లేక చాలా వెంచర్లు అలా మూల పడిపోయి ఉన్నాయి. సో ఇప్పుడు ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలంటే చాలామంది కస్టమర్లు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే డబుల్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, అసైన్ Lands రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, ఫేక్ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయని చాలామంది కస్టమర్లు ఇబ్బంది పడుతున్నారు. అలా ఇబ్బంది పడకూడదు అంటే మీరు మనం మీరు చేస్తున్న వెంచర్ జెన్యున్గా ఉందంటే కనుక ఖచ్చితంగా కస్టమర్లకు ఒక ఇన్సూరెన్స్ ఇవ్వండి. పలానా టైంలో ఇంత ఇంత పీరియడ్లో ఇంత ఇస్తామనేది కనుక అగ్రిమెంట్లో రాసివ్వగలిగితే Investment చేయడానికి చాలామంది కస్టమర్లు ముందుకు వస్తారు. Thank you. This is Raghu Barla, property experts.